మీరు సూటిగా సమాధానం చెప్పాలి, స్ట్రేట్గా ఆన్సర్ చెప్పాలి. పోచంపల్లి మండలం కావచ్చు, టౌన్ కావచ్చు, గత 10 సంవత్సరాలుగా అధికారంలో లేనప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్యకర్తలకి ధైర్యాన్ని ఇచ్చినటువంటి తడక వెంకటేశము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసహనంతో అసంతృప్తి ఉన్నట్టుగా సమాచారం. దేనివల్ల ఇట్లా?
నేనేమంటానంటే ఏండ్ల తరబడి ఇక్కడ మాకు ఎమ్మెల్యే లేడు.
వాయిస్ పెంచాను.
30-40 ఏండ్ల నుంచి ఎమ్మెల్యే లేడు మనకు. అయినా ఇదే పార్టీని పట్టుకొని పనిచేస్తున్నాం.
ఓకే.
గత 10 ఏళ్ళు అయితే మీరు చూసిర్రు టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు వన్ సైడ్గా కాంగ్రెస్ కార్యకర్తల్ని అణిచివేసే ధోరణిలోనే చూసిర్రు. దాంట్లో కొంతమంది బాధపడ్డది కూడా ఉన్నది. కాకపోతే నాకు చాలా కాలంగా నాతో పాటు ఉన్న కార్యకర్తలు కాబట్టి వాళ్ళతోటి వాళ్ళ కుటుంబాలతోటి అనుబంధం ఎక్కువ ఉంది. వాళ్ళు నన్ను విడవలేరు, నేను వాళ్ళని వదిలిపెట్టలేను కాబట్టి ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. పార్టీ మీద అభిమానం ఒకటి. ఈ అన్ని బాధలతోటి ఏమైందంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా జరుగుతుందేమో అనే ఆశ అందరిలో ఉంటుంది.
అవును.
ఎందుకంటే చాలా కాలంగా బాధపడి ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే వచ్చిండు, ఎంపీ ఉన్నాడు, ప్రభుత్వం ఉంది, ఏమైనా మాకేమైనా జరుగుతుందని ఆశపడడంలో తప్పులేదు కదా.
అధికారం ఉంది.
కాకపోతే ఏమీ జరగలేదనే నిరాశ నిస్పృహల్లో మాత్రం ఉన్నారు. కార్యకర్తల కోసం ఈ ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ అసంతృప్తిని తొలగించాల్సిన అవసరం అయితే ఉంది.